ఏంటి టీ అడిగారుగా ఇదిగోండి పేపర్ మీ ఒక్క టీ కోసం నేను వంటగదిలోకి వెళ్ళి స్టవ్ వెలిగించి టపాలు పెట్టి టపాల్లో పాలు పోసి కొంచెం నీళ్లు పోసి టీ పొడి పంచదార వేసి అల్లం యాలక్కాయలు దంచేసి అది మరిగినంత వరకు నించొని చూసి అది మరిగిన తర్వాత కప్పులో పోసి తీసుకొచ్చి మీకు ఇచ్చి మీరు తాగిన తర్వాత ఆ కప్పు తపాల తోమంత ఓపిక నాకు లేదండి అందుకే పది రూపాయలు టీ తెప్పించాను తాగేసి పప్పు బయట పడేయండి బక్కగున్నది నేను కానీ బాధ మాత్రం ఈ దున్యాలున్న వాళ్ళందరికైతే తింటలేవా ఇంట్లో అన్నం పెడతలేరా అని అడుగుతారు నువ్వేమన్నా ఇచ్చి పెడతాను తింటానా దొడ్డైతే దానికి నేనేం చేయాలి పిల్లలు సైలెన్స్ గుడ్ మార్నింగ్ మేడం ఏం సార్ నా ఈరోజు లేట్ గా వచ్చావు నిన్న కోడి పొలావు తిన్నాను మేడం అందుకే లేట్ అయింది నిన్ను కోడి పొలావు తినడానికి నువ్వు లేట్ గా రావడానికి సంబంధం ఏంటి మాకు ఎప్పుడు ఆ కూడా లేపుతుంది మేడం దాన్నే కోసం తీసాం వయసు ఎంత ఇరవై నాలుగు ఇక్కడ అసలు వయసు ముప్పై రెండు ఇంతకు నువ్వు ఆడా మగా

ఆ చూపేంట్రా అంతకంటే ఏం చేయలేక నేనే తేడాగా నువ్వు నాకంటే తేడాగా ఉన్నావు ఏంట్రా అలా తిరుగుతున్నావు ఎండలో బజార్కి వెళ్ళి వచ్చానండి కళ్ళు తిరుగుతున్నాయి కళ్ళు తిరుగుతున్నాయా కళ్ళు తిరిగితే కుర్చీలో కూర్చోలు గాని అలా రౌండ్ గా తిరుగుతున్నావేంటి కళ్ళు అలాగా తిరుగుతున్నాయి కదా నేనెందుకు ఖాళీగా కూర్చోాలని నేను తిరుగుతున్నానండి నువ్వు పాడింది ఏరాగం తల్లి హిందోళం సార్ హిందోళం అంటే అలా నువ్వెలా అన్నావు సగం రీ ఉండదు కానీ ఉందా లేదా అన్నట్టు అలా వచ్చి వెళ్ళిపోవాలి అదే మ్యాజిక్ ఓకే ఏమైందిరా ఏసీ పనిచేస్తలేదు మామా వాటర్ పోయలేదేమో అది ఏసీరా నైటే బోసి ఉంటారు అది ఏసీరా కూలర్ కాదు నీకు మార్కులు ఏటో నా వల్ల కాలేదురా ఏ నేను ఎగ్జామ్ రాసాగా నువ్వు రాసినా నేను పోయానురా ఎందుకు జీతం తీసుకోవట్లేదా తీసుకున్నా పోయానురా ఏ నా జీతం నష్టం చేస్తారా అంత శక్తి నాకు లేదురా మరెందుకు క్వశ్చన్ పేపర్ నాకు ఇచ్చి ఆన్సర్ పేపర్